ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన 30,000 కోట్ల బకాయిలు, 4 డిఏలు, మధ్యంతర భృతి ఎప్పుడు ఇస్తారని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ జేఏసీ అధ్యక్షుడు Bopparaju Venkateswarlu, AP JAC Amaravati associate secretary Polisetty Damodar ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సీఎం చంద్రబాబు ఉద్యోగుల పట్ల ఎందుకు చిన్నచూపు చూస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. ఏలూరులో రెవెన్యూ అసోసియేషన్ నాయకులు తోట సుధాకర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అనేక హామీలిచ్చారని, వాటిని అమలు చేయడానికి మాత్రం ముందుకు రావడం లేదని మండిపడ్డారు. PRC వేస్తామని చెప్పి ఇప్పుడు దాని ఊసే ఎత్తడం లేదన్నారు. అలాగే దశల వారీగా బకాయిలు ఇస్తామన్నారని, అది లేదని చెప్పారు. ఉద్యోగుల పట్ల కూటమి నాయకులకు ఎందుకు చిన్నచూపని వారు ప్రశ్నించారు. ఉద్యోగులు కోరుకున్న 12వ PRC 2023 జూలైలో వేయాల్సిన పీఆర్సీని నేటికి వేయలేదని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం 4 డిఏలు ఇవ్వాలని, జనవరి వస్తే 5 డిఏలు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారు. ఈ దసరాకి కనీసం ఒక్క డిఏ అయినా ప్రభుత్వం ఇస్తుందని ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారన్నారు. అలాగే ఇక రిటైర్డ్ అయిన ఉద్యోగులకు గ్రాట్యుటీ, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు రాని పరిస్థితి ఉందని వారు వివరించారు. రిటైర్ అయిన ఉద్యోగులకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకుండానే వారు చనిపోతున్నారని బొప్పరాజు, పాలిశెట్టి ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగులు ఆక్రోశం, ఆవేదనతో ఉద్యమ బాట పట్టకముందే ప్రభుత్వం స్పందించాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి దసరాకి ఉద్యోగుల బకాయిలు ఇవ్వాలన్నారు. ఈ సమావేశంలో పలువురు జిల్లా రెవెన్యూ అసోసియేషన్ నేతలు పాల్గొన్నారు.